అన్నలకి, తమ్ముళ్ళకి, చిన్నలకి, పెద్దలకి, మన భారతీయులందరికీ Chand Basha chhota news chhota video channel ఒక మంచి న్యూస్ ఏమంటే, చాలామందికి చాలామందికి మంచి మంచి అలవాట్లు ఉంటాయి. చాలామందికి ఏమిటో ఒక అలవాటు ఉంటుంది, ఏమిటో ఒక అలవాటు ఉంటుంది. అది ఏమిటంటే, ఒక్కరికి స్వీటు మిఠాయిలు స్వీటు తినే అలవాటు ఉంటుంది. స్వీటు జాస్తి తింటూ ఉంటారు. కొందరికి కారము కారము చాలా వెరైటీలు ఉన్నాయి. కార ఐటాల్లో కారా ఐటెంలు చాలా ఉన్నాయి. కారా ఐటెంలు చాలా తినేవాళ్ళు ఉండారు. చాలామందికి కారం ఐటెంలు తినేది అలవాటు ఉంది. చాలామందికి ఫ్రూట్ పండ్లు తినే అలవాటు ఉంది. చాలామంది ఫ్రూట్లు పండ్లు చాలామంది తినే అలవాటు ఉంది. చాలామంది డ్రై ఫ్రూట్లు తింటూ ఉంటారు. కానీ చాలామంది టీలు తాగే అలవాటు ఉంటుంది. టీలు తాగుతూ ఉంటారు. టీలు జాస్తిగా తాగుతూ ఉంటారు. అలాంటి అలవాట్లు కూడా ఉంటాయి. కానీ చాలామందికి కాఫీలు తాగుతూ ఉంటారు. కాఫీలు తాగుతూ ఉంటారు. కొందరికి కాఫీలు తాగే అలవాటు ఉంటుంది. కొందరికి పాలు, మిల్క్, పాలు తాగే అలవాట్లు ఉంటుంది. చాలామందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క మంచి అలవాట్లు ఉంటాయి. కానీ చాలామందికి పానబిడ పానబిడ తిని ఉంచుతూ ఉంటారు. చాలామంది తమలపాకులు, వక్కలు, సున్నము తిని నమిలి ఉంచుతూ ఉంటారు. అలాంటివి అలవాట్లు ఉంటాయి. చాలామంది చాలామంది తమలపాకులు, వక్కలు, సున్నము తిని నమిలి ఉంచుతూ ఉంటారు. చాలామంది పానబిడాలు తిని నమిలి ఉంచుతూ ఉంటారు. కొందరు గుట్కాలు తిని ఉంచుతూ ఉంటారు. అలా అలాంటి అలవాట్లు ఉంటాయి. కొందరికి హన్సు తినే అలవాట్లు ఉంటాయి. చాలామందికి తెలుసు, చాలామందికి తెలియదు.
కొన్ని తమలపాకులు ఇలాంటివి ఇలాంటివి వస్తూ ఉంటాయి మార్కెటుల్లో, బజారుల్లో తమలపాకులు. కొన్ని తమలపాకులు దప్పముగా ఒక తర ముదిరిపోయినట్లు ముదిరిపోయినట్లు తమలపాకులు వస్తూ ఉంటాయి. అలాంటివి మనము తినిండాము అంటే అది మన నోటిలో మన నోటిలో ఈ లోప లోపల పక్క మనకి ఏమి అవుతుందంటే అది ముదిరిపోయిండే తమలపాకులు తినిండాము అంటే అది లోపక్క అది కోసుకొనేస్తుంది. అది అక్కడ అక్కడ దాంట్లో ఆ తమలపాకులు అది కారం ఉంటుంది, అందులో గ్యాసు ఉంటుంది. అలాంటివి మనము తినిండాము అంటే మన లోపల లోపక్కల మన నోరులో మనకి భోజనము తినేకి అయ్య అయ్యలేదు. మనము కారము తినిండాము అంటే కారము తినేకి అయ్యలేదు. కొన్ని తమలపాకులు కొన్ని తమలపాకులు మార్కెట్లో, బజారుల్లో ఇలాంటివి వస్తూ ఉంటాయి. కొన్ని తమలపాకులు దప్పముగా ఉంటాయి, అది ముదిరిపోయినట్లుగా తెలుస్తుంది. ఆ తమలపాకులు ఊదిపోయినట్లు తెలుస్తుంది. అలాంటివి తమలపాకులు మనము నోటిలో వేసుకొని నోరులో వేసుకొని నమలిండాము అంటే లోపక్కల చర్మము పగిలిపోతుంది, చర్మము కోసుకుంటుంది. అప్పుడు మనము తినేటప్పుడు కానీ, భోజనము చేసేటప్పుడు కానీ, కారము ఐటములు తినేటప్పుడు కానీ తినేకి అవ్వదు, నోరులో నొప్పి అవుతుంది. జాస్తిగా తినేవాళ్ళు కొంచెము తింటారు, కొంచెము కారము తగిలిందంటే నోరిలో నొప్పి అవుతుంది, తినేకి అవ్వదు. అందుకని తమలపాకులు ఎలాంటివి తినాలి, ఎలాంటివి తినకూడదు. తమలపాకులు చాలా మంచివి వస్తూ ఉంటాయి, చాలా చాలా ఖరాబ్ అయినవి వస్తూ ఉంటాయి. కొన్ని ముదిరిపోయిండేది, దప్పమై ఉండేది, అది ఊదిపోయినట్లు ఇలాంటివి తినకూడదు. కొన్ని తమలపాకులు మనము మడిచిండాము అంటే అది పగిలిపోతాయి, అలాంటి తమలపాకులు కూడా తినకూడదు. కొన్ని కొన్ని తమలపాకులు ఇలాంటివి వస్తూ ఉంటాయి. ఎలాంటివి కొన్ని తమలపాకులు మార్కెట్లో తీసుకుంటాము, తీసుకొని చాలామంది అలాగే తమలపాకులు చూడకుండానే ఒక్కలు సున్నము వేసి నమ్ నోటిలో వేసుకొని నములుతూ ఉంటారు. కానీ తమలపాకులు మనము మార్కెట్లో కానీ బజారుల్లో కానీ తీసుకున్నప్పుడు తమలపాకులు నీటిలో నీళ్ళలో బాగా కడిగి తుడిసి రెండు పక్కల చూసి నోటిలో వేసుకోవాలి తమలపాకులు. ఎందుకంటే తమలపాకులు ముందు ముందర పక్క కానీ వెనకాల పక్క కానీ సన్న సన్న పురుగులు ఉంటాయి, గుడ్లు ఉంటాయి. వెనక పక్క కానీ గుడ్లు ఉంటాయి, సన్న సన్న పురుగులు ఉంటాయి. ఇంకొకటి ఏమిటంటే తమలపాకుల పైన నల్ల నల్లగా పెద్ద పెద్ద మచ్చలు మాదిరిగా ఉంటాయి.
బాగుండేది కానీ అలాంటివి చూసి నమలాలి, చూసి నోటిలో వేసుకోవాలి. కొన్ని మచ్చలు మచ్చలుగా ఉంటాయి, అలాంటివి తమలపాకులు తినకూడదు. కొన్ని తమలపాకులు ఇలాంటివి డేంజరుగా వస్తూ ఉంటాయి, అలాంటి తమలపాకులు మనము నోటిలో వేసుకోకూడదు. ఆ తమలపాకులు పారేయాలి. బాగుండే తమలపాకులు కానీ వక్కలు కానీ సున్నము వేసుకోవాలి. అప్పుడు నమిలి నమిలి ఉంచిండాము అంటే మన బాడీలో ఏమన్నా కానీ కాయలా కానీ ఏమన్నా సుస్తు కానీ అంత బయటికి వచ్చేస్తుంది. చాలామంది చాలామంది బండ్లు నడుపుతూ ఉంటారు, చాలామంది గాడీలు నడుపుతూ ఉంటారు, చాలామంది వాహనములు నడుపుతూ ఉంటారు. నడుపుతా నడుపుతా వాహనములు బండ్లు నడుపుతా అప్పుడు గుట్కాలు తింటూ ఉంటారు, పానబిడాలు తింటూ ఉంటారు, తమలపాకులు తింటూ ఉంటారు, హన్సు వేసుకొని ఉంటారు. చాలామందికి తెలుసు, చాలామందికి తెలియదు. కొన్ని సున్నముల్లో ఇలాంటివి నష పదార్థాలు ఉంటాయి, మత్తు పదార్థాలు వస్తూ ఉంటాయి. సున్నములో వేసి మత్తు పదార్థాలు అమ్ముతూ ఉంటారు. కానీ అలాంటివి మనము తిని బండ్లు వాహనములు నడిపిండాము అంటే ఏమో ఒక తొందర అవుతుంది. చాలామంది బండ్లు నడుపుతా నడుపుతా తింటా ఉంటారు. పానుబీడాలు కానీ, అంచు కానీ, గుట్కాలు కానీ, తమలపాకులు ఒక్కలు సున్నము కానీ ఇలాంటివి వేసుకుని నమిలి నమిలి బండ్లు వాహనములు నడుపుతూ ఉంటారు. అలాంటివి వేసుకొని బండ్లు నడుపుతూ ఉంటే ఏమో ఒక కొంచెము తొందర అవుతుంది. చాలామంది వాహనములు బండ్లు నడిపేటప్పుడు వాహనములు బండ్లు నడపక ముందే చాలామంది కారు కార్లు కానీ, లారీలు కానీ, బస్సులు కానీ, టూ వీలర్లు కానీ, ట్రక్కులు కానీ, ఈచర్లు కానీ, టెంపోలు కానీ, ఎలాంటివి వాహనములు కానీ నడుపు నడపక ముందే మనము చూడాలి, మనకి నిద్ర ఏమన్నా వస్తూ ఉందా, సుస్తుగా ఉందా. అందుకు ముందు మనము టీ కానీ, పాలు కానీ, కాఫీ కానీ తాగి మనము బండ్లు వాహనములు నడిపిండాము అంటే అందరికీ క్షేమము. ప్రతి ఒక్క బండ్లకి కానీ, మనుషులకు కానీ, ప్యాసింజర్లకు కానీ చాలామందికి క్షేమము. మంది బండ్లు వాహనములు నడుపుతూ ఉంటారు. అప్పుడు నడుపు నడిపేటప్పుడు కానీ వాహనములు, బండ్లు, కార్లు, బస్సులు, లారీలు ఏ ఒక ప్రతి ఒక్క వాహనము కానీ నడిపేటప్పుడు మనకి ఏమన్నా సుస్తుగా ఉన్నప్పుడు, మనకి నిద్ర వచ్చినప్పుడు, అలాంటివి ఏమన్నా మనకి అబ్జర్వ్ అయ్యిందంటే మనము ముందుగానే బండి నిలిపెట్టేసి, వాహనములు నిలిపెట్టేసి టీ, కాఫీ, పాలు ఏమన్నా తాగి మనము నడపాలి.
అప్పుడు మనము నడిపేటప్పుడు మన పక్కలో కూర్చొని ఎవరన్నా కానీ మనకు జాస్తిగా మాట్లాడుతూ ఉంటే వాళ్ళకి కూడా మాట్లాడకూడదు. కార్లు నడిపేటప్పుడు కానీ, బస్సులు నడిపేటప్పుడు కానీ, లగేజు ట్రక్కులు కానీ, లారీలు కానీ ఇలాంటివి మనము వాహనములు నడిపేటప్పుడు కానీ ఎవరికి పక్కలో కూర్చుండే వాళ్ళకి జాస్తిగా మాట్లాడకూడదు. మన మన మైండు, మన ఆలోచన ప్రతి ఒక్క ఇది మనం రోడ్డు ముందర ఉండాలి. ముందర రోడ్డు ముందర, బండ్లు ముందర, ఏ ప్రతి ఒక్క గాడి ముందర వస్తూ ఉంది, బండ్లు ముందర వస్తూ ఉంటాయి, యా రోడ్డులో పోతూ ఉంటాము మనము, ఎలాంటివి ఎలాంటివి రోడ్లు ఉన్నాయి మనం గమనించాలి. మనము నడిపేటప్పుడు కానీ మనము ఎలాంటివి గుట్కాలు కానీ, హన్సు కానీ, తమలపాకులు ఒక్కలు సున్నము కానీ, పాన్ పాన్ బిడాలు కానీ ఇలాంటివి తినకూడదు. ఎందుకంటే అందులో కొంచెం ఏ ఏదో ఒక నష ఉంటుంది, ఏదో ఒక మత్తు ఉంటుంది. ఆ మత్తే మనకి మనకి ఏమో డేంజర్ అవుతుంది, ఏమో మనకి నడిపేటప్పుడు డేంజర్ అవుతుంది. మనకు కళ్ళు మూసి తెరిసే తెరిసే అంతవరకు ఏమో ఒక తొందర అవుతుంది. అందుకని ఎందరికి ఎవరికి తొందర కాకూడదు, ఎవ్వరికి తొందరకు కాకూడదు కాకూడదు. అలాంటివి మనము తినకుండా మనము క్షేమంగా బండులు నడపాలి, మనం వాహనములు నడపాలి. చాలామంది ఏమి చేస్తారు అంటే, చాలామంది టూ వీలర్లు నడిపేవాళ్ళు కానీ, కార్లు నడిపేవాళ్ళు కానీ, లారీలు నడిపేవాళ్ళు కానీ, బస్సులు నడిపేవాళ్ళు కానీ ఒకటి ఏమి చేస్తారు అంటే, ఒక ఫర్ ఎగ్జాంపుల్కి మనము ఆంధ్రప్రదేశ్ని ఇంకా చిత్తూరుని ఇంకా వేలూరుకి పోవాలి, చిత్తూరుని ఇంకా వేలూరుకి పోవాలి. అక్కడికి పోయే సమయము రెండు గంటలు సమయము అనుకోండి. రెండు గంటలు సమయము పడితే మనము ఎంత సమయములో అక్కడికి పోవాలి? చాలామంది రెండు గంటల సమయము పడుతుంది, కానీ ఒక గంట నలభై ఐదు నిమిషాల్లో మనము వెళ్ళిపోవాలి అక్కడికి అని చాలా స్పీడుగా పోతారు. అప్పుడు అలాంటి స్పీడులో పోయిండాము అంటే కూడా కొంచెము తొందర అవుతుంది. ప్రతి ఒక్క కారు కానీ, టూ వీలరు కానీ, లారీ కానీ, బస్సులు కానీ, ఈచర్లు కానీ, లగేజ్ ట్రక్కులు కానీ ఇలాంటివి మనము ప్రతి ఒక్క సమయము చూసుకోవాలి. ఎంత టైములో మనము అక్కడికి పోవాలి. అప్పుడు మనము ఏమి చెయ్యాలి అంటే ఒక పది నిమిషాలు కానీ ఇరవై నిమిషాలు కానీ ముందుగా మనము బయలుదేరిండామంటే అది రెండు గంటల సమయములో నిదానముగా ప్రధానముగా మనము పోయి చేరుకుంటాము. లేకపోతే పది నిమిషాలు లేకపోతే ఇరవై నిమిషాలు లేటు కానీ అక్కడికి వెళ్ళిండాము అంటే మనకి ఏమి తొందర కాదు, అందరికీ క్షేమముగా పోతారు. కానీ చాలామంది ఒక్క గంట పడే సమయములో అర్ధ గంటలో పోయేకి ట్రై చేస్తారు. అప్పుడు స్పీడులో పోయేటప్పుడు ఏమో ఒక తొందర అవుతుంది. అలాంటివి కూడా చేయకూడదు. మనము సమయము చూసుకోవాలి. అక్కడికి పోయేకి ఎంత సమయం పడుతుంది, ఒక్క తాలూకు నుంచి ఒక తాలూకుకి పోయేకి ఎంత సమయము పడుతుంది, ఒక డిస్టిక్ ఇంకా ప్రతి ఒక్క డిస్టిక్కి పోయేకి ఎంత సమయము పడుతుంది, ఒక జిల్లా ఇంకా ప్రతి ఒక్క జిల్లాకి పోయేకి ఎంత సమయం పడుతుంది, ఈ పల్లిని ఇంకా ఆ పల్లికి పోయేకి ఎంత సమయము పడుతుంది, ఆ సమయము చూసుకొని మనకి ఐదు నిమిషాలు లేటు కానీ ఐదు నిమిషాలు ముందు కానీ బయలుదేరిండామంటే మనకి ఏమి తొందర అవ్వదు, ఏమి తొందర కాదు. కానీ చాలామంది ఒక్క గంట పోయే సమయములో అర్ధ గంటలో వెళ్ళిపోవాలని ట్రై చేస్తారు. కొందరు స్పీడుగా పోతారు, అప్పుడు ఏమో ఒక తొందర అవుతుంది. అలాంటివి కూడా చేయకుండా మనము ఒక్క గంట పోయే సమయములో ఒక్క గంట పది నిమిషాలు కానీ ఇరవై నిమిషాలు కానీ నిదానముగా పోయిండామంటే ఏమి తొందర కాదు. కానీ ఒక్క గంట సమయంలో పోయే టైములో కానీ పది నిమిషాలు ముందుగా బయలుదేరిండాము అంటే మనము సమయము చూసుకొని పది నిమిషాలు బయలు ముందుగా బయలుదేరిండాము అంటే ఎవ్వరికి ఏమి కాదు, అందరికీ క్షేమముగా ఉంటుంది. కానీ వాహనములు నడిపేటప్పుడు కానీ కొన్ని గుట్కాలు కానీ పానిబిడాలు కానీ అంచు కానీ ఇలాంటివి వేసుకుని నడిపిండామంటే అందులో ఏమో ఒక మత్తు ఉంటుంది. సున్నములు కూడా మత్తు కలుపుతూ ఉండారు, సున్నములు కూడా మత్తు ఉంటుంది. అలాంటివి తినిండాము అంటే మనము తిని ఉంచుతూ ఉండామంటే అందులో ఏమో ఒక మత్తు ఉంటుంది, ఏమో ఒక ఎవరికి తొందర అవుతుంది. కానీ మనము చాలా చాలామంది చూస్తూ ఉంటారు, టీవీల్లో కానీ న్యూస్ల్లో కానీ మొబైల్లో కానీ యూట్యూబ్లో కానీ వీడియోల్లో కానీ వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ చాలా వీడియోల్లో చూస్తూ ఉంటాము. ఏమిటంటే ఒక లారీకి ఒక బస్సు కొట్టింది, ఒక బస్సుకి ఒక లారీ లారీ కొట్టింది, ఒక కారుకి ఇంకొక కారు వచ్చి కొట్టింది, ఒక కారుకి ఒక టూ వీలరు కొట్టింది, ఈ కారుకి ఆ టూ వీలరు కొట్టింది, ఇలాంటివి ఏమో ఒకటి జరుగుతూ ఉంటాయి. లారీ కింద కారు దూరిపోతుంది, బస్సు కింద కారు దూరిపోతుంది, టూ వీలర్లు దూరిపోతాయి. ఒక్క బస్సుకి ఇంకొక బస్సు కొట్టుతుంది, ఇంకొక లారీకి ఒక బస్సు త కొట్టుతుంది. ఇలాంటివి ఏమిటికి జరుగుతుంటాయి మనము ఆలోచించాలి. ఎందుకు వేగము వేగముగా చాలా వేగముగా పోయినప్పుడు ఇలాంటివి జరుగుతాయా? ఏమైనా మత్తులో ఉండేటప్పుడు జరుగుతాయా? లేకపోతే మనము నడిపేటప్పుడు ఏమైనా పక్కన ఎవరికి మాట్లాడుతూ ఉంటాము, ఎక్కడ మనకి గమనము ఉంటుంది, అలాంటివి తప్పుడు ఏమైనా జరుగుతాయా? మనకి నిద్ర ఉంటుందా? మనకి ఏమైనా టెన్షన్ ఉంటుందా? అలాంటివి చూసి మనము గాడీలు కానీ బండ్లు కానీ వాహనములు కానీ నడిపిండాము అంటే ఎవరికి ఏమి తొందర కాదు. చాలామంది బండ్లు వాహనములు నడిపేటప్పుడు చాలామందికి ఫోన్ వస్తాయి, కాల్స్ వస్తాయి. ఫోన్లు కాల్స్ చేస్తూ ఉంటారు. ఆ ఫోన్ ఫోన్ ఎత్తుకొని కాల్స్ మనము చూసుకొని మనము అప్పుడు మాట్లాడుతూ ఉండము అంటే ఏమో ఒక గమనము మనకి ఫోనులో ఉంటుంది. అప్పుడు మనము వాహనములు నడిపేటప్పుడు ప్రతి ఒక్కరికి డేంజర్ అవుతుంది, ప్రతి ఒక్కరికి తొందర అవుతుంది. అందుకని ఫోన్లు ఎవరిదన్నా కాల్స్ వస్తే కానీ ఒక్క కితా కానీ రెండు మూడు కితాలు కానీ వస్తే మనము మాట్లాడకుండా అక్కడే పెట్టాలి. కానీ మనము అది ఐదు కితాలు ఆరు కితాలు పది కితాలు ఎవరన్నా ఎమర్జెన్సీకి ఫోన్లు చేస్తానే ఉంటారు. అప్పుడు మనము ఏమి చెయ్యాలంటే ప్రతి ఒక్క నడిపే వాహనములు కానీ రోడ్లలో కానీ బండ్లో పోతూ ఉంటే కానీ కారులో పోతూ ఉంటే కానీ అప్పుడు ఏదో ఏమిటో ఒక స్టాప్ వస్తుంది. ఆ స్టాప్లో మనము నిలబెట్టి ఆ వాళ్ళకి మాట్లాడుకొని తర్వాత మనము బండ్లు నడపాలి, వాహనములు నడపాలి. కానీ ఫోను ఎత్తుకొని మనం మాట్లాడుకుంటా మనము మాట్లాడుకొని మనం మాట్లాడుకుంటా మనం వాహనములు బండ్లు నడుపుతూ ఉంటే ఏమో ఒక తొందర అవుతుంది. అలాంటి వాహనములు నడిపేటప్పుడు కూడా ఫోన్లతో మాట్లాడుకొని నడపాలి. నడుపుకొని పోతూ ఉంటే అప్పుడు కూడా ఏమో ఒక తొందర అవుతుంది. అందరికీ Chand Basha Chhota news Chhota video channel మరికొన్ని వీడియోల కోసము వీడియో పక్కలో సబ్స్క్రైబ్ వస్తుంది, దానికి ప్రెస్ చేసినామంటే బెల్ వస్తుంది. బెల్కి ప్రెస్ చేసినామంటే ఆల్ వస్తుంది. ఆల్కి ప్రెస్ చేసినామంటే మరికొన్ని వీడియోలు మీకు వస్తాయి, మీరు ఎప్పుడన్నా చూడొచ్చు. ఈ వీడియోలో ఇంతే. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బర్కాతు.